సంగారెడ్డి పట్టణం పంతొమ్మిదవ వార్డు నేతాజీ నగర్లో శ్రీ బంగారు మైసమ్మ దేవాలయంలో ఎనిమిదవ వార్షికోత్సవ శ్రీ దేవి శరన్నవరాత్రులు ఘనంగా నిర్వహించారు. శ్రీ దుర్గామాత యువ సేవా సమితి సభ్యులు ఏర్పాటు చేసిన శ్రీ దుర్గా భవానీ దేవి నిమజ్జన ఊరేగింపు శోభాయాత్రను మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా జరిపారు. ఈ సందర్భంగా అమ్మవారి ముక్కుపుడకను హోరాహోరీగా జరిగిన వేలంపాటలో మూడు లక్షల డెబ్బై ఏడు వేలకు ఎంఆర్ డిజిటల్స్ సాయి ప్రదీప్ దక్కించుకున్నారు. ఈ సందర్భంగా ఘనంగా నిర్వహించిన ఊరేగింపు శోభాయాత్ర మహోత్సవంలో శ్రీ దుర్గాభవానీ మాత సేవా సమితి సభ్యులు శ్రీనివాస్, ఆంజనేయులు, సురేష్, నవీన్, గుర్రం రమేష్, సురేష్, సంతోష్, ఆర్ రవి, నరేష్, రవి, పవన్, రాఘవేంద్ర, వంశీ, సోను, సునీల్ మరియు ఇతర సేవా సమితి సభ్యులు, స్థానిక పంతొమ్మిదవ వార్డు నేతాజీ నగర్, భగత్ సింగ్ నగర్ కాలనీ పెద్దలు, మహిళలు, భక్తులు, యువకులు, చిన్నారులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పూనం అనేది దుర్గాదేవి అవతారం.
సాయి అన్నా అన్నా కొంచెం వెనకకు జరుగు. నా ఇక్కడ చూడు వంశనా కాకినాడ పోతావా? వదిలేసే వదిలేసే వదిలేసే.
చాముండేశ్వరి గారు, లావణ్య గారు.
దేవాలయం నేతాజీ నగర్లో గత ఎనిమిది సంవత్సరాల నుంచి ఆ, జై భవానీ యువ సేవా సమితి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఆ, ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఇటు ఈ దేవి శరన్నవరాత్రి ఉత్సవాలలో ముఖ్యంగా నేతాజీ నగర్ మరియు భగత్ సింగ్ నగర్, హనుమాన్ యూత్ అసోసియేషన్, ఆ, మళ్ళీ భగత్ సింగ్ యూత్ అసోసియేషన్, మరి ఈ జై భవానీ యువ సేవా సమితి ఆధ్వర్యంలో మూడు యువజన సంఘాల ఆధ్వర్యంలో ఇటు కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ ఇట్లా గత ఎనిమిది సంవత్సరాల నుంచి నిర్వహించడం మాకు ఆనందకరంగా ఉంది. ఫ్యూచర్లో కూడా ఇంతకన్నా బాగా నిర్వహించాలని అమ్మవారిని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. ప్రతి సంవత్సరం కూడా ఆ, బంగారు ముక్కుపుడక వేలం నిర్వహించడం జరుగుతుంది. గత ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా ఆ, వివిధ భక్తులు వేరియస్ వేరే వేరే వాళ్ళు తీసుకోవడం జరిగింది. ఈసారి మా సాయి ప్రదీప్ మా తమ్ముడు త్రీ ల్యాక్ సెవెంటీ సెవెన్ థౌజండ్కి ఈ కైవసం చేసుకోవడం జరిగింది. దానికి చాలా ఆనందం. Thank you.
బ- బంగారు మైసమ్మ దేవాలయంలో ముక్కుపుడక తీసుకోవడం జరిగింది. సంతోషంగా ఉంది ఇక్కడ తీసుకున్నందుకు. నేతాజీ నగర్.